పరిశుద్ధులు ఎవరు? యేసు ప్రభువారిని నమ్ముకొని పాపములను విడిచిపెట్టి, ఇప్పుడు దాకా చేసిన పాపాలన్నింటినీ ఆయన సన్నిధిలో ఒప్పుకున్నవారు పరిశుద్ధులు. పరిశుద్ధులందరూ తీస్తారు. మనం ఇప్పుడు దాకా చేసిన పాపాలన్నింటినీ ఎలా కడుక్కోవాలంటే, మనమున్న చోటనే చిన్న మాట అంటే చాలండి. యేసయ్యా, నేను ఘోర పాపములను చేసి ఉన్నాను, నన్ను క్షమించు అని ప్రార్థిస్తే చాలండి. ఎంత ఘోర పాపమునైనా ఆయన క్షమించగల దేవుడు. ఈ లోకంలో మనకి ఎన్నెన్నో ఆస్తిపాస్తులు ఉన్నా కానీ అవేవి రక్షించలేవు. యేసుక్రీస్తు వారు ఒక్కరే రక్షించగలరు. ఇక్కడ మనం చూస్తున్నాం, అన్ని మామూలు రోడ్లు, కానీ పరలోకంలో బంగారపు వీధులు. అటువంటి రాజ్యం వెళ్ళాలంటే యేసుక్రీస్తు వారు నమ్ముకుందాం, సొంత రక్షకుడు అంగీకరించుకుందాం. మీ కొరకు చిన్న ప్రార్థన. మహోన్నతుడా, జీవాధిపతి మెస్సయ్య, మీ ఘనమైన నామంకు వందనాలు దేవా. గ్రామ ప్రజలను దీవించండి, ఆశీర్వదించండి. వారు చేసిన పనులలో మీరు తోడుగా నడిపించండి. వారికి మంచి మారుమనసును రక్షణ దయచేయమని ప్రార్థిస్తాం. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.